చింతారెడ్డిపాలెం యువత ఆధ్వర్యంలో భగవన్నామ గ్రామ సంకీర్తన. నెల్లూరు నగరంలోని స్థానిక చింతారెడ్డిపాలెం నందు చింతారెడ్డిపాలెం యువత ఆధ్వర్యంలో హిందూ చైతన్య వేదిక సమరసత ఆత్మ ఆధ్యాత్మిక సంస్థ ద్వారా స్థానిక చెన్నకేశవ స్వామి ఆలయం నుంచి నగర సంకీర్తన భగవన్నామ కీర్తనలతో గావించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ హిందువుల్లో చైతన్యం తీసుకురావడం కొరకై స్థానిక శ్రవణ్ కుమార్ ఆధ్వర్యంలో ఇటువంటి కార్యక్రమం చేపట్టడం హర్షణీయమన్నారు. ఈ కార్యక్రమంలో చింతారెడ్డిపాలెం యువత, పెద్దలు అధిక సంఖ్యలో పాల్గొని గ్రామంలో భగవన్నామ సంకీర్తన కార్యక్రమం నిర్వహించారు.
శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ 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 రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ రామ.
అఖిల జగముల నేలేవాడా అంబాలో ఏనుగులెక్కి ఎందు దాగి ఉన్నావో.
జై శ్రీరామ్. మన నెల్లూరు నగరంలోని చింతారెడ్డిపాలెంలో గ్రామంలో చెన్నకేశవ దేవస్థానం వద్ద ఈ చింతారెడ్డిపాలెం యువత ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ భారతదేశంలో మన హిందూ సాంప్రదాయంలో ఈ నగర సంకీర్తనలు చాలా ప్రాముఖ్యమైంది. ఈ నగర సంకీర్తనలో ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే శరీరము ఆరోగ్యంగా ఉండాలి. కాబట్టి ఈ మాసంలో ఎక్కువగా హార్ట్ అటాక్ చనిపోతూ ఉంటారు. మీరు చలి పులి అనే ఆర్టికల్స్ కూడా మీ ఛానల్లో వేయడం చూసాం మనము. కాబట్టి ఈ చలి వల్ల హార్ట్ అటాక్ చనిపోతారు. ఈ చలి నుంచి కాపాడుకునే దానికోసరంగా మన ఋషులు ఏం చెప్పారంటే భజన చేసుకుంటూ గ్రామం చుట్టూ తిరగాలి నాయనా. ఎప్పుడైతే మీరు భజన చేసుకుంటూ గ్రామం చుట్టూ తిరుగుతారో మీరు శరీరంలో ముప్పై రోజులు నగర సంకీర్తన చేస్తే మీ శరీరంలో ఉన్నటువంటి కొవ్వు కరిగిపోతుంది. దానివల్ల హార్ట్ అటాక్ నుంచి బయటపడతారు.
నా పేరు కాకు మురళీరెడ్డి, హిందూ చైతన్య వేదిక ప్రాంత ప్రచార ప్రముఖగా ఉన్నాను, న్యాయవాదిగా పనిచేస్తూ ఉన్నాను. ఈరోజు ఏదైతే హిందువులు ఎంతో పవిత్రంగా భావించేటువంటి మార్గశిర మాసం, అదేవిధంగా ధనుర్మాసం అంటాం, మన వాడుక భాషలో పండుగ నెలగా పిలుచుకుంటూ ఉంటాం. ఈరోజు మహావిష్ణువుకి అత్యంత ప్రీతికరమైనటువంటి నెలగా ఈ నెలని మనం భావిస్తాం. మన తెలుగు రాష్ట్రాలతో పాటు అనేక రాష్ట్రాల్లో సంక్రాంతి పండుగని పెద్ద పండుగగా కూడా భావించి మనం జరుపుకుంటూ ఉంటాం. అయితే ఈ పండుగ నెలను పురస్కరించుకొని భగవత్ నామ స్మరణతో ఆ యొక్క భగవంతుడిని కీర్తిస్తూ ఆధ్యాత్మిక శక్తిని శరీరంలో నింపుకోవాలనేటువంటి ఒక ఆలోచనతో ఈరోజు హిందూ చైతన్య వేదిక, అదేవిధంగా సమరసత ఫౌండేషన్ సంయుక్తంగా ఈరోజు నెల్లూరుకి నగరంకి అతి సమీపంలో ఉన్నటువంటి చింతారెడ్డిపాలెం గ్రామంలో ఈరోజు చెన్నకేశవ ఆలయ స్వామి చెన్నకేశవ స్వామి ఆలయం నుంచి కూడా ప్రారంభించి ఈరోజు గ్రామం అంతా కూడా నగర సంకీర్తన చేస్తూ.